హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను టిఫిన్ వచ్చేసి పెసరట్టు ఉప్మా చేశాను. చూడండి.
చూడమాకండి.
పెసరట్టు ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా అయితే పెసరట్టు కాంబినేషన్లో బాగుంటుంది. చూడండి. అలాగే ఈరోజు లంచ్కి వచ్చేసి అదేంటి వంకాయ ఫ్రై చేశానండి. వంకాయ కర్రీ చేసి అలాగే అరటికాయ పులుసు పెట్టానండి. చూడండి, అరటికాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చూసారా? అలాగే ఈరోజు మా పిల్లల లంచ్ బాక్స్లో పులిహోర కలిపి పెట్టానండి. బాయ్ అండి.